అది ఏమంటే నువ్వు ఫస్ట్ టైం పెట్టావు కదా, ఇంకా తెలీదు నీకు. ఆ సాంగ్స్ ఏమన్నా పెడితే ఛానల్కి వేస్ట్ అనమాట. కాపీ రైట్స్ పెడితే ఏం నార్మల్ అది. అందుకు మెసేజ్ చదవండి కొంచెం.
ఏం అదిత గారు డిలీట్ చేశారు మెసేజ్ పెట్టి?
అంతేలే.
శశి అండ్
అయ్యో ఫేస్ చండాలంగా ఉంది అవన్నీ నేనేం అనుకోలేదు నవీన్, నువ్వెందుకు అట్లా ఫీల్ అవుతున్నావు? ఎవరైతే నేను అందరు మనుషులే కదా దేవుడా, నేను అట్లా ఫీల్ కానబ్బా. అయిపోయిందా?
లేదు లేదు అక్కడ లేదు, అప్పటి నుంచి పెడుతుంది, గంట సేపు పడుతుంది.
అలా అనుకుంటే ఎలా చెప్పు? మనుషులకి అట్లా విలువిస్తే అందంగా ఉంటేనే మాట్లాడాలి, లేదంటే లేదు అనుకుంటే ఎట్లా? సరే అదంతా వేస్ట్ కథ.
ఎవరు మీ కోపం చూ చూపించడానికి చూస్తున్నారు?
ఆ రొట్టె ఫస్ట్ రొట్టె ఇది అయిపోయి
కావాలని వస్తుంది నాగవల్లి. సార్ అక్కడ కుకింగ్ చేస్తున్నా అండి, పక్కన చేయడం వస్తుంది.
తనే కుకింగ్ చేస్తా ఉంది కదా, మళ్ళీ అప్పుడప్పుడు అవసరం అందుకు.
Naveen okay thank you. మా వేణిగారి మనసు వెన్న. అవునండి, చాలా వెన్న మనసు, వెన్నలాంటి మనసు. ఎవరి మీద కోపం చపాతీ మీద చూపిస్తున్నారు. అది చపాతీ కాదండి, రొట్టి. అది అలానే చేస్తారు.
ఈ రోటీలో చపాతి కాదు.
అందానికే నేను ఉన్నా, అందుకే నేను ఉన్నారా? ఓ అందుకే ఉన్నారా?
అవునవునులే,
నీ మీద నీ జిలేబీ ఫస్ట్ వేణి అక్కతో పులిహోర కలిపి ఇప్పుడు షిఫ్ట్ అయ్యాడు కదా.
అదే కదా. నన్ను దొబ్బేసి ఇప్పుడు అందరూ, ఇప్పుడు దొబ్బేసి ఇప్పుడు అందరు కావాలి అట్లా.
మీ ఇంటికి గెస్ట్ వచ్చారా? ఎవరు
ఎవరొచ్చారు?
మీ ఇంటికి గెస్ట్ వచ్చారని అడుగుతున్నారు.
అవును అవును, మా ఇంటికి గెస్ట్లు వచ్చారు. రోటీ రెడీ.
ఎక్కడ ఎక్కడ వేస్తా నాకు తెలియదు.
ఏడేడదాం అమ్మ కాలుతుంది అది.
ప్లేట్లోకి దీంట్లో వేస్తున్నా, ఇది వేస్తున్నా.
ఇది తేడా వస్తే పోతుంది ఇది రోటీ. చేసే కష్టం అన్నమాట.
చపాతీ లాగా రోటీలు చేయలేమండి, రోటీ అందరికీ రాదు.
రాదు. హార్ట్ ఉండాలి, హార్ట్.
అది చూడండి ఎంత క్లీన్గా రౌండ్ షేప్లో ఎక్కడ ఇది అవ్వకుండా వచ్చింది
అయినా ఈరోజు సరిగ్గా రావట్లేదు, లేదంటే నన్ను బాగా చేస్తాను.
చూడండి. అయ్యో ఫ్రంట్ కెమెరా ఉంది.
ఉండు ఉండు, ఇట్లా పెట్టు. ఇట్లా పెట్టు. ఫ్రంట్ కెమెరా అంటే ఇట్లా పెట్టాలి.
అదే తీస్తుంది నా చేతిలో రెండు చేతుల మొబైల్ ఉంది. చూడండి రౌండ్గా ఎంత క్లీన్గా పెద్దగా ఎంత బాగా చేశారు.
చూసారా? చూసి లైక్ చేయండి.
వేణు వేణు గారి మనసులాగే అంత గుం గుండ్రంగా వచ్చింది రోటీ కూడా.
పద్ధతి. ఇది గుండ్రంగా రాలేదే.
ఏ బాగానే వచ్చింది ఊరుకుండు. ఇది కూడా చూడండి బాగుంది. ఇదిగోండి పవర్ స్టార్ గారు, అక్కడ చికెన్ పెట్టాను కదా ఫ్రైకి, అందుకే అప్పుడప్పుడు అడ్డం వచ్చి వెళ్తున్నానండి. మా ఇంటి గెస్ట్ వచ్చారా తెలిసిపోయింది, ఇంకా వేణికి అర్థం కాలే.
ఏమంట? ఏం Naveen
Power star power star
ఏమంట?
తెలిసిపోయిందా, ఇంకా వేణి గారికి అర్థం కాలే.
నాకెప్పుడో అర్థమైంది అందరు బిస్కెట్లు ఇస్తామని.
చూశాను శశి, నీ రోటీ ఎలా చేశారు తెలుసా? ఇదర్లో దుబాయ్ షేక్లో ఐలైన్ చేశాను చేశారు.
<laughs>
చూడండి ఇలా కొట్ అతను కొట్టుకుంటూ సా చేస్తూ వెళ్ళాలి.
అవును, అలా చేస్తుంటే పెద్దగా అవుతాయి రొట్టెలు.